Andhra Pradesh C M Jaganmohan Reddy గారిపై జరిగిన దాడి పట్ల దేశవ్యాప్తంగా రాజకీయ నాయకులు చాలా ఆగ్రహంగా స్పందించారు. ఇలాంటివి తావి ఇవ్వకూడదు, రాజ్యాంగంలో కానీ డెమోక్రసీలో కానీ ఇలాంటివి ఊహించొద్దు, అసలు చట్టాల్లో ఒక గుణాత్మకమైన మార్పులు తేవాలి, అసలు ఇలాంటివి కరెక్ట్ కాదు, హింసకు దారితీసే అంశాలకు రాజకీయ నాయకులు పోకూడదు అంటూ jagan పై దాడి అనంతరం దేశవ్యాప్తంగా రాజకీయ నాయకులు అంతా కూడా ఇప్పుడు ఒకటి తాటిపైకి వస్తున్నారు, jagan కు మద్దతుగా నిలుస్తున్నారు. విజయవాడ నడిబొడ్డున జరిగిన దాడిపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సైతం జగన్మోహన్ రెడ్డి గారితో ఫోన్లో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. jagan ధైర్యంగా ఉండు, ఏం కా ఏం కాదు, జాగ్రత్తగా ఉండు, సెక్యూరిటీని పెంచుకోండి అని జగన్మోహన్ రెడ్డి గారికి సు సలహాలు సూచనలు కూడా కేసీఆర్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. chandrababu రాజకీయ నీచుడని జాగ్రత్తగా ఉండాలి అంటూ కేసీఆర్ చెప్పినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే chandrababu నాయుడు గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే కేసీఆర్ తర్వాత ఎవరైనా చెప్తారు. ఎందుకంటే ఆ ఆ రేంజ్లో chandrababu పక్కన chandrababuకు కేసీఆర్కు మాదిరిగా టగ్ ఆఫ్ వార్ నడిచింది. ఏదేమైనప్పటికీ చంద్రగారు chandrababu నాయుడు రాజకీయ నీచ చరిత్రలు ఎలా ఉంటాయి, తన ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనేది కేసీఆర్కు బాగా తెలుసు. ఇక jaganపై దాడి అనంతరం కేటీఆర్ రియాక్ట్ అయిన సంగతి మనకు తెలిసిందే. స్టాలిన్ గారు రియాక్ట్ అయ్యారు, రాజకీయ ప్రముఖులు చాలామంది రియాక్ట్ అయ్యారు, ప్రధాని సైతం రియాక్ట్ అయ్యారు. కేసీఆర్ గారు మాత్రం నిన్న జగన్మోహన్ రెడ్డి గారితో సంభాషించారంట ఫోన్లో. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫోన్లో మాట్లాడి ఆరోగ్యంపై ఆరా తీసినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే చాలా అదృష్టవంతునివయ్యా, ఇంకా కన్నుకు తగలలేదు, తగిలితే చాలా పెద్ద ప్రమాదం అయి ఉండేది, దేవుడు ఆశీస్సులు నీతో చల్లగా ఉంటాయి, మీ రాష్ట్ర ప్రజలు మంచి దీవెనలు నీతో ఉన్నాయని కేసీఆర్ కూడా ఈ సందర్భంగా అన్నట్టుగా తెలుస్తుంది. కేసీఆర్కు jagan అన్న, jaganకు కేసీఆర్ అన్న ఒక అన్నదమ్ముల బాండ్ అనేది మొదటి నుంచి ఉంటుంది. రాజకీయ పరంగా ఇద్దరు ఎన్ని మాటలు మాట్లాడుకున్న ఓ టైంలో ప్రభుత్వాలు వేరుగా ఉన్నాయి కాబట్టి, రెండు రాష్ట్రాలు వేరు కాబట్టి సమస్యలు ఉంటాయి. కానీ హింసకు తావి లేకుండా రాజకీయాలు నడిపించుకోవాలి అనేటట్టుగానే అందరూ ప్రోత్సహిస్తున్నారు. ఇక తెలంగాణ ప్రస్తుత ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి రేవంత్ రెడ్డి సైతం దీన్ని హర్షించదగ్గ విషయం కాదు, ఇలాంటివి చట్టపూర్వంగా న్యాయంగా శిక్షించాలి తప్పు చేసిన వాడిని, jagan గారు ఆరోగ్యం బాగుండాలని మనసారా కోరుకుంటున్నానంటూ రేవంత్ రెడ్డి గారు సైతం స్పందించడం జరిగింది. తెలంగాణకు సంబంధించిన రాజకీయాల్లో jagan అడుగు పెట్టడు, కానీ jaganకి తెలంగాణ పట్ల ఉన్న ప్రేమ, తెలంగాణ ప్రజలకు jagan గారి పట్ల ఉన్న ప్రేమ కూడా చాలా గొప్పది అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ నుంచి ఉమ్మడి andhra pradesh అంటే మొత్తం మొత్తం హైదరాబాద్ కేంద్రంగానే రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఉండేది కాబట్టి చాలా వరకు రాజశేఖర రెడ్డి గారికి తెలంగాణ వేదికగా అభిమానులు ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయ జీవిత చరిత్రలో ఒక మనిషిని హింసించాలి, చంపాలి, కుట్ర చేయాలి, దెబ్బ కొట్టాలి అనుకోవడం తప్పు. ఏదున్నా రాజకీయంగా పాలనలో చూపించుకోవాలి, ప్రజల్లో మనం ఏ స్థాయిలో అందరికన్నా గొప్పగా ముందుకెళ్తున్నాం ప్రజల మనసులో అనేది మాత్రమే పాయింట్గా ఎజెండాగా తీసుకొని ముందుకెళ్ళాలి తప్ప హింసకు తావి లేదు. హింసలు చేస్తాము, కొట్టుకుంటూ పోతామంటే చివరికి అదే స్థాయిలో వాళ్ళు పతనమవుతారు అనడంలో సందేహమే లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.